ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనలో భాగంగా బ్రెజిల్లో జరిగే బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు. గ్లోబల్ సౌత్లో అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల సహకారం కోసం ఏర్పడిన బ్రిక్స్ సదస్సు ఈసారి రియో డి జనీరోలో జరగనుంది. అసలు బ్రిక్స్ అంటే ఏంటి, దాని లక్ష్యాలు, సభ్య దేశాలు, చర్చల అంశాలు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. బ్రిక్స్ అనేది అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల మధ్య సహకారం కోసం ఏర్పాటైన అంతర్జాతీయ వేదిక. ఈ సంస్థ శాంతియుత, న్యాయమైన, సమానమైన బహుళధ్రువ ప్రపంచ వ్యవస్థను నిర్మించడం లక్ష్యంగా పనిచేస్తుంది. బ్రిక్స్లో బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా, Saudi Arabia, Egypt, Ethiopia, Indonesia, Iran, United Arab ఎమిరేట్స్తో కూడిన పదకొండు సభ్యదేశాలున్నాయి. ఈ సమావేశానికి Ghana, Trinidad and Tobago, Argentina, Namibia వంటి దేశాలు ఆహ్వానిత దేశాలుగా పాల్గొంటాయి. బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం ప్రతి సంవత్సరం జరుగుతుంది. గతంలో ఈ సమావేశాలు బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికాలో జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో రష్యాలోని కజాన్లో జరిగిన సమావేశం బ్రిక్స్ విస్తరణ తర్వాత తొలి సమావేశంగా నిలిచింది. ఈసారి బ్రెజిల్లోని రియో డి జనీరోలో జులై ఆరు, ఏడవ తేదీల్లో జరిగే పదిహేడవ బ్రిక్స్ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ సదస్సులో ఆయన గ్లోబల్ సౌత్ ప్రాధాన్యతలు, ఆర్థిక సహకారం, వాణిజ్యం, శాంతి భద్రత, సాంకేతికత, పెట్టుబడులు, సరఫరా గొలుసుల స్థిరత్వం వంటి అంశాలపై చర్చిస్తారు. భారత్ బ్రిక్స్ను అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలకు కీలక వేదికగా భావిస్తూ బహుళధ్రువ ప్రపంచ వ్యవస్థ కోసం కృషి చేస్తుందని మోదీ తెలిపారు. ఈ సమావేశంలో బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva, China అధ్యక్షుడు షీ జిన్పింగ్, దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా, ఇతర సభ్యదేశాల నాయకులు పాల్గొంటారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశం ఉంది. గత సమావేశంలో ఆయన స్వాగతించిన నాయకుల జాబితాలో ఉన్నారు. బ్రిక్స్ దేశాలు కొత్త అభివృద్ధి బ్యాంక్ ఏర్పాటు, ఆర్థిక సహకారం బలోపేతం కోసం చర్చలు జరిపాయి. అయితే ఉమ్మడి కరెన్సీ తీసుకురావడంపై గతంలో చర్చలు జరిగినప్పటికీ ఇప్పటి వరకు అధికారికంగా దీనిపై పురోగతి సాధించలేదు. సభ్యదేశాలు ఆర్థిక స్థిరత్వం, వాణిజ్య సులభత కోసం ఇతర ఆర్థిక విధానాలపై దృష్టి సారిస్తున్నాయి. బ్రిక్స్ సమావేశం గ్లోబల్ సౌత్ దేశాల సహకారానికి, ఆర్థిక అభివృద్ధికి, ప్రపంచ శాంతికి కీలక వేదికగా నిలుస్తుంది. ఈ సదస్సులో ప్రధానమంత్రి మోదీ చర్చలు భారతదేశ ఆర్థిక వ్యూహాత్మక ప్రాధాన్యతలను బలోపేతం చేయడంతో పాటు బ్రిక్స్ దేశాల మధ్య సహకారాన్ని మరింత పెంచుతాయి. ఈ పర్యటన భారతదేశం గ్లోబల్ సౌత్లో నాయకత్వ పాత్రను మరింత పటిష్టం చేస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.